నాయనా నువ్వు రాజా కొడుకుల కలగనే నాయనా. రే రే జాబుడు కాదు కొడుకు
మా సతీశయ్య సల్లముడని రావయ్య ముట్టింది ముచ్చగలగని పట్టింది బంగారం కలగని.
రాముల పూజ కలగని నాయనా నువ్వు. మా దుర్గం సతీశయ్య కొడుకులు, సతీశయ్య బిడ్డలు కాపాడతావా?
మరే వారి కలిసిన అంటది. ఆ మరే వారి మరే వారి సైరా అంటది చెప్పుతావా?
అల్ల ఇల్లు, అల్ల ప్రపంచం, అల్ల రాజపూత ఇది వార్తాంది. మనం ఎక్కడ పోతురా? మా జాడల బలగం చల్లగుని జాడి రాజాన్ని ఇచ్చినట్టు, నీకొక రెండు వందల రూపాయల కట్టం పెట్టినట్టు, మా జాడి వెంకటేష్ ఇచ్చిన, దుర్గా వెంకటేష్ ఇచ్చినట్టు
అట్లా పేరెళ్ళాలి. ఎక్కడ పోతే మా దుర్గం అంజయ్య దుర్గం అంజయ్య ఇచ్చినట్టు మన జాడి అంజయ్య అట్లా మరి పేరు చెప్పాలి నాయన్న.
ఇది వార్తాంది. ఎక్కడ పోతే మా జాడి రాజాన్ని ఇచ్చినట్టు అట్లా పేరు తీసుకొని మా గోగురాజాన్ని ఇచ్చినట్టు, గోగల్ల బలగం తీసినట్టు ఇది వార్తాంది.
మా గోవు రాముడు గోవు రాముడు ఇచ్చినట్టు, గోవు నానాలు ఇచ్చినట్టు, గోవు శంకర ఇచ్చినట్టు.
ఎక్కడ పోతే మా వాళ్ళ స్థలంలో మునుమడుగులోళ్ళు మునుమడుగుల బాధ సంజీవ్ జాబ్ ఇచ్చినట్టు, వ్యవసాయం ఇచ్చినట్టు, వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలు చల్లగుండని భగవంతుడు ఎత్తుకొని అట్లా
ఏదో అయ్యో.
రాజా కొడుకులు కలగని నాయన మా సతీశయ్య కొడుకులు సతీశయ్య బిడ్డలు చల్లగుండి బంగారు దీవెన కలిగి ఇటు పెట్టు, మీద పోయి మీద పెట్టు బంగారు గట్లా రాజా కొడుకులు కలగని రామయ్య నువ్వు. నీ పేరేమో అవ్వా?
నా పేరు వర్ల.
మా అరలక్ష్మి అవ్వ చల్లగుండని, వాళ్ళ కొడుకులు చల్లగుండి, వాళ్ళ బిడ్డలు చల్లగుండి ముట్టింది
మరి మా లచ్చమ్మ మా సతీశయ్య ఏనోడు నాకు కుడుతా నగు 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 నగు.
ఓ కిల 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 నగు నగు నగు.
మరి మనకు ఒక రెండు వందల పదహారు కట్టం పెట్టేది నగురా ఓ జగరవాడు.
ఏది అదే ధర్మం. ఆ ధర్మం జాంగాల కొడుకుల మీద వాళ్ళ బిడ్డల మీద ఏది నీకు ధర్మం చేసేది అదే ధర్మం.
ఏది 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 అదే ధర్మం.
ఆ ధర్మం జాంగాల ఇంటి విధాల కొడుకుల విధాల బిడ్డల మీద అయ్యా వాళ్ళకే మహారాజులను చిరుమంతులు బతుకుతున్నాను ఓడు ముడుతులు ఎత్తులాడి గుని ఎడమకాలు వాళ్ళు పోయి అట్లా.
ఎడమకాలు మన ఎత్తులాడి ఎత్తులాడి గూడ్చుకు.
మరి వాళ్ళని మా సతీష్ అయ్యని ముందర వాళ్ళు తెరక బిడుతాడు పాపాత్ముడు ఇంకో పిరికడు పోయి మరి వాళ్ళ కొడుకుల మీద అట్లా. మరి వాళ్ళని ముందర పోని తెరక మిడతాడు పాంకు పండిసావు నరుని కంటిసావు నేను మమల ఇల్లు సల్లగుండి రావయ్యాను
ఆ సతీశా
నెంబర్ దేవాకి
నాపుతుంది కాంచికం
ఏ క్యారియర్ కదా, ఏ క్యారియర్ కదా.
రాజుల ఇల్లు రవయ్యాను రాజా కొడుకులు కలుగు నాయన్నాను చేతుల పట్టుకుంది నాయన్నాను రాజా కొడుకులు కలగని నాయన కొడుకులు బిడ్డలు ఎంతమంది అయ్యా?
కొడుకు బిడ్డని
కొడుకు బిడ్డలు చాలా పట్టు
బక్కయ్య కొడుకు నేను.
రెండు రెండు ఏ ఖుషి కొద్దే అడుగుతున్నావు.
కొద్ది అడగక
మరి
ఆడు ఉన్నాడు నాన్న, ఇంకా బక్కయ్య ఆడ
ఇంకా
పైన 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 పోతే లేడు నాన్న.
పొద్దుగాల వచ్చిన వాడు చూసినావు కదా. అదే నువ్వు వచ్చినప్పుడు నేను ఆయన ఉన్నా.
రా చిన్నారి, ఇటు రారా.
గుట్ట వింద గుట్ట వింద.
రాను రమ్మ చిన్న.
గుడ్డ మీద పొద్దున నువ్వు వచ్చినప్పుడు ఉన్నా నేను ఆయన.
హరో హరో మా బక్కయ్య కొడుకు మా Sathish సల్ల ఉండని ముట్టింది ముచ్చంగలు కానీ పట్టింది బంగారాన్ని. ఎవడోలు రాజన్న, దుబ్బరాజన్న, త్రిశల మల్లయ్య, కుంటాల సోమన్న, కొండగట్టంజన్న, కొమరెల్లి మల్లేసు వాళ్ళకు సైకారముండని ఇసవుండి రూపాయలు ఎన్ని ఖర్చు కావాలి మనం నూట యాభై రెండు రూపాయలు కట్టం పెట్టిన.
అవు మరి భవాను మరి రాయిన్నలే
మరి భగవాన్ బియ్యం ఉంది, కొన్ని బియ్యం ఇయ్యి, అట్ట చేసుకుంటాం.
బియ్యం పప్పు.
పప్పు నూనె బియ్యం. బంగారు దీవెన కలగని, భగవంతుడు తోడగలగని, మన ఇల్లు చల్ల ఉండని, మా Sathish అయ్యా మా కొడుకులు ఉండని.
అవసరం మాత్రమో. కొడుకు.